హాయ్ అండి. బంధాలు బంధుత్వాలు అనేవి చాలా విలువైనవి అండి. వాటికి వాటికి చెడ్డ పేరు తెచ్చి వాటిని చెడగొట్టకండి. మీ ఇంట్లో సమస్యలుంటే మీరు పరిష్కరించుకోండి, అంతేగాని ఎదుటి వాళ్ళ మీద నిందలు వేయటం అది మంచి పద్ధతి కాదు. కాస్త ఆలోచించి ఏది చేసినా మంచి నిర్ణయం తీసుకోండి. ఎదుటివారిని కించపరచకండి, వాళ్ళని బాధ పెట్టకండి. మీ సమస్యలు మీరు పరిష్కరించుకోండి. మీ వల్ల ఎదుటివారు బాధపడరు. హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ నాకు ఫోన్ చేసింది. తనకి తనకి హస్బెండ్ మధ్యన చిన్న సమస్య వచ్చి వాళ్ళిద్దరి మధ్యన మాటలేవంట. తనకి భోజనం పెట్టినా తింటలేదు, టీ ఇచ్చినా తాగట్లేదని చాలా బాధపడింది. అయితే నేను ఒక సలహా ఇచ్చానండి. తన ఇంటికి వచ్చిన తర్వాత రూమ్లోకి వెళ్ళాక తను గట్టిగా పట్టుకుని ఏడ్చి, తప్పు అయిపోయింది క్షమించు నాదే అని. అలా అన్నాక వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా కలిసిమెలిసి ఉన్నారంట. చాలా సరదా, చాలా సంతోషంగా ఆనందంగా ఏం పెట్టినా తింటున్నారంట. ఒక ఒకటి ఒకటి చెప్తున్నాను, ఎవరికైనా సమస్య వస్తే వాళ్ళని పరిష్కరించి సలహా ఇవ్వండి, కలిసి ఉండండి. అంతేగాని వాళ్ళిద్దరి మధ్య నిప్పులు పోసి ఎడగొట్టాలన్న ఆలోచన మాత్రం వద్దు. ఎందుకంటే మనం ఎంత సంతోషంగా ఉన్నామో ఎదుటి వాళ్ళు కూడా అంతే సంతోషంగా ఉండాలి, బాధపడకూడదు. రేపు మనకి పిల్లలు ఉంటారు, వాళ్ళకి సమస్యలు రాకూడదు కదా. ఎవరైనా బాగుండాలని కోరుకోండి, సంతోషంగా ఉండాలని ఆనందించండి. ఆ భగవంతుని అదే కోరుకోండి. Okay friends, bye.